హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా పొలంలో రోటావేటర్ వేయటం జరుగుతుంది. ఎదబెట్టడానికి పొలం చదనం చేయటం, దుక్కిదున్నే ఇదిగో ట్రాక్టర్ అన్నమాట. ట్రాక్టర్, ఇది రోటావేటర్ అండి. చేను పెద్ద పెద్ద గడ్డలను కూడా చిన్నగా చేస్తుంది, మెత్తగా భూమిని మెత్తగా తయారు చేస్తుంది. ఇక అంతకుముందు దుక్కి దున్నితే ఇట్లా ఉండేది. ఇది దుక్కి దున్నింది, ఇదేమో రోటావేటర్ వేసింది. ఈ పెద్ద పెద్ద గడ్డలు కూడా ఇట్లా చిన్నగా అయిపోతాయి. ఇట్లా చిన్న చిన్న గడ్డలుగా అయిపోయి రేపు మనం ఎదబెట్టుకోవడానికి చేను శుభ్రంగా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి దుక్కి దున్నిన పొలం, ఇది వచ్చేసి రోటావేటర్ వేసిన పొలం. ఈ రోటావేటర్ వేయటం మూలాన చేను చదరంగా వచ్చి మొత్తం కూడా చిన్న చిన్న గడ్డలుగా తయారవుతుంది. మెత్తటి మట్టిగా తయారైపోయి ఎదబెట్టుకున్నప్పుడు మట్టి ఎక్కువ అయ్యి గింజ లోతు అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇదంతా మెత్తటి మట్టిగా తయారైపోయింది. ఇది ఫ్రెండ్స్, చేను ఇలా ఎదబెట్టే ముందు ఇట్లా శుభ్రం చేసుకోవాలి. చేసుకుని దీనిపైన ఎదగొర్రతోటి విత్తనాలు నాటుకుంటే చక్కగా విత్తనం పై పైన పడుతుంది, మొలక కూడా బాగా వస్తుంది. మట్టి లోతున పడకుండా గింజ పైన పడి చక్కగా మొలకొస్తుంది. అదే ఈ దుక్కిలో కనుక ఇట్లా దుక్కి ఉన్న దాంట్లో కనుక మనం విత్తనాలు పెడితే ఈ గాళ్ళు గాళ్ళుగా ఉండటం వలన మట్టి లోతు అయిపోతుంది, గింజ ఎక్కడో అడుగుకి వెళ్ళిపోతుంది అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈసారి వీడియోలో ఎదబెట్టడం చూపిస్తాను. ఆదరి.